Hi everyone, welcome to Modern Atta Chalaki Kodallu. ఈరోజు మా అమ్మమ్మ స్పెషల్ నువ్వుపప్పు ఆవకాయ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఈ ఆవకాయ కోసం ముందుగా ఆ పైన ఉంది కదా, ఆ లేయర్ని తీసేసి ఆ తర్వాత ముక్కల్ని నీట్గా మంచి క్లాత్తో క్లీన్ చేసి ఉంచుకోవాలి. చూసారా, అదిగోండి నేను తీసుకున్నాను కదా, అది హాఫ్ కేజీ చెంబు అనమాట. దాంతో నేను మూడు చెంబుల వరకు ఆవకాయ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకొని అందులో మనం తీసుకున్న మెజర్మెంట్ ఉంది కదండి, దాంట్లో ఎగ్జాక్ట్ హాఫ్ వరకు వచ్చే వరకు కూడా చిల్లీ పౌడర్ తీసుకున్నాను. చూశారు కదా, ఇప్పుడు వెడల్పుది అనుకోండి, మనం ఏంటంటే ఆవకాయ ముక్కలు అవన్నీ కలుపుకోవడానికి వాడికి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు అదే మెజర్మెంట్ దాంట్లో వన్ ఫోర్త్ కప్ మాత్రమే సాల్ట్ తీసుకోవాలండి, ఎందుకంటే లేదంటే ఉప్పుగా ఉంటుంది. సో వన్ ఫోర్త్ వరకు తీసుకున్నాను నేను. తీసుకొని బాగా దాన్ని బాగా కలపాలి. ఇప్పుడు దాంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను అండి. ఆ మూడింటిని కూడా బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడు సపరేట్గా వేరే బౌల్ తీసుకొని అందులో నువ్వుపప్పు నూనె ఉంది కదండి, ఆ నువ్వుపప్పు నూనె హాఫ్ కేజీ వరకు కూడా తీసుకోవాలి. చూసారా, అది సపరేట్గా తీసుకోవాలండి, కలపకూడదు, వేరే బౌల్ ఉంటే బెటర్. ఇప్పుడు ఆ బౌల్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మామిడికాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా ఆ నూనె ఉంది కదా అందులో వేసుకొని బాగా కలపాలి. మనం బాగా కలపడం వల్ల ఆ ముక్కలకి నూనె అనేది చాలా బాగా పడుతుందన్నమాట. చూసారా, ఆ ముక్కలన్నీ కూడా మునగాలి. అలా మునిగిన తర్వాత దాన్ని మనం సపరేట్గా కారం పొడి చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు రిమైనింగ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా సేమ్ ప్రొసీజర్ అనమాట. సేమ్ అలాగే నూనెలో వేసుకొని దాన్ని బాగా కలిపిన తర్వాత సేమ్ దాన్ని మళ్ళీ ఆ మిక్చర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ ముక్కలన్నిటిని కూడా కారం ఉప్పు అవన్నీ కూడా బాగా ముక్కలకు పట్టే వరకు కూడా చాలాసేపు మినిమం పది నిమిషాల పాటు బాగా కలపాలి. చూసారా, అన్నీ కూడా ముక్కలు చక్కగా కారం అన్నీ పట్టాలి. తర్వాత మనం ఉంది కదండి ఆయిల్ సపరేట్గా ఆ ముక్కలది, ఆ ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని మళ్ళీ బాగా ముక్కలన్నీ కూడా మొత్తం చక్కగా అన్నీ కలిసిపోయే వరకు చూసారా ఎలా పట్టిందో ముక్కలకి. ఇప్పుడు ఒక పొడవైన గిన్నెని తీసుకొని అందులో మనం తయారు చేసుకున్న ఈ మామిడికాయ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక అలాయి పెట్టి అందులో ఇందా మనం తీసుకున్నాం కదండి మెజర్మెంట్, సేమ్ అది ఒక చెంబు నిండా కూడా నువ్వు పప్పు తీసుకొని అందులో వేసి సిమ్లో పెట్టి చాలా దూరగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు కొంచెం వాటర్ని జస్ట్ చిలకరించాలన్నమాట. చిలకరించి ఆ తడి కూడా మొత్తం పోయే వరకు కూడా నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ నువ్వులు ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం అందులో నువ్వులు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఉండలుగా రాకూడదు, పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఆ నువ్వుల పొడిని మనం తయారు చేసుకున్న ఆ మామిడికాయ ఉంది కదా, ఆ మామిడికాయ ముక్కల్లో వేసి బాగా మొత్తం కలిసే వరకు కూడా నిదానంగా కలుపుకోవాలన్నమాట. చూసారా, చాలా బాగా కలపాలి. ఆ పచ్చడి చూసారు కదా, చాలా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనం అందులో ఏం చేయాలంటే మిగిలిపోయింది కదా నూనె, ఆ నూనెను కూడా వేసి ఇంకా బాగా కలపాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఏ పచ్చళ్ళలోనైనా సరే నూనె ఎంత ఎక్కువగా ఉంటే పచ్చడి అన్ని రోజుల వరకు చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. ముక్కల్ని బాగా కలిపాం కదా. ఇప్పుడు ఆ పైన కూడా మనం ఏం చేద్దామంటే కొంచెం ఆయిల్ తేలే వరకు కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా అండ్ హెల్దీగా కూడా ఉండే నువ్వు పప్పు ఆవకాయ రెడీ.